నిన్న పవన్ కళ్యాణ్ గారు డీజీపీ గారికి ఆదేశాలు జారీ చేశారు. భీమవరం డిఎస్పీ గారి మీద యాక్షన్ తీసుకోండి, ఆయన ఏదో వ్యవహారాల్లో నడిపిస్తున్నాడంట అని చెప్పేసి ఏకంగా పవన్ కళ్యాణ్ గారు డీజీపీ గారికి ఆదేశాలు జారీ చేశారు. పవన్ కళ్యాణ్ గారు భీమవరం డిఎస్పీ గారి మీద ఎందుకు అసంతృప్తిగా ఉన్నాడు, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయ్యాడు అనేసి ఒకసారి చూస్తే, ఆ నియోజకవర్గంలో ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి ఆ వార్త, ఆ నియోజకవర్గంలో పేకాట జూదాలకు భీమవరం డిఎస్పీ, ఆయన పేరు జయసూర్య, జయసూర్య గారు ప్రోత్సాహాలు కూడా ఇస్తున్నారంట. మీరు ఆడుకోండి, ఎంజాయ్ చేయండి, మాకు రావాల్సింది మాకు ఇచ్చేయండి అని చెప్పేసి ప్రోత్సాహం ఇస్తున్నారంట. అదే వెస్ట్ గోదావరి ఎస్పీతో కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారంట. తర్వాత డీజీపీ గారితోనూ ఇమ్మీడియట్గా మీరు భీమవరం డిఎస్పీ జయసూర్య గారి మీద విచారణ చేసి ఇమ్మీడియట్గా నాకు నివేదిక ఇవ్వండి అని చెప్పేసి చీఫ్ మినిస్టర్ లెవెల్లో ఆయన ఆదేశాలు ఇచ్చేసినట్టు డీజీపీ గారికి. ఆయన శాఖ కాదు, ఆయనకు అటువంటి సంబంధమే లేదు. కానీ ఆయన ఆ శాఖలో దూరిపోయి డీజీపీ గారికి నివేదికలు కూడా సమర్పించమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారంటే ఇంకా నా సామిరంగా ఇంక మొత్తం కూడా ఆయనదే వ్యవహారాలు నడిపిస్తున్నాం అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇచ్చే అవకాశాలు ఉందంట. నివేదిక రాగానే జయసూర్య గారి మీద, అంటే డిఎస్పీ జయసూర్య గారి మీద చర్యలు కూడా తీసుకుంటారంట. దానికి సంబంధించి ఏబిఎన్ రాధాకృష్ణ ఏం రాశారంటే, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో పేకాట నిర్వహణకు పోలీసులు సహకరిస్తున్నారన్న ఫిర్యాదుల మీద ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్రంగా స్పందించాడు. స్థానిక డిఎస్పీ జయసూర్య ఒక వర్గానికి కాపు కాస్తూ, ఇది ఇంపార్టెంట్, ఒక వర్గానికి కాపు కాస్తూ చట్ట విరుద్ధమైన పేకాట జూదం నిర్వాహకులపై వంత పాడుతున్నారని వరుస ఫిర్యాదులు అందడంతో జిల్లా ఎస్పీ నయీంతో ఆయన మంగళవారం ఫోన్లో మాట్లాడాడు. పేకాట విషయంలో ఎందుకు గట్టిగా వ్యవహరించలేకపోతున్నారని ఆరా తీశారు. అనంతరం డీజీపీ హరీష్ గుప్తాతో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఫోన్లో మాట్లాడాడు. పేకాట అదేవిధంగా జూదం, ఈ రెండు కొన్ని వర్గాల, రెండు వర్గాల మధ్య గొడవ అయింది. ఈ రెండు వర్గాల మధ్య గొడవని పవన్ కళ్యాణ్ గారు పీక్ లెవెల్ తీసుకెళ్ళిపోయాడు. అక్కడ ఏం లేదు, జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు బీభత్సంగా జూదం అదేవిధంగా పేకాట ఆడుతున్నారు, బీభత్సంగా ఆడుతున్నారు. అక్కడ బాగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఈ డిఎస్పీ గారు బాగా సహకరిస్తూ ఉండొచ్చేమో, జనసేన వాళ్ళకి సహకరించక సైలెంట్గా ఉంటున్నాడేమో. కాబట్టి జనసేన వాళ్ళు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు కంప్లైంట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు పీక్ లెవెల్లో కోపంలోకి వెళ్ళిపోయాడు, డీజీపీ గారికి ఆదేశాలు ఇచ్చేశారు. అంతవరకు ఒక విధంగా అయితే ఈరోజు మన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు స్టేట్మెంట్ ఇచ్చాడు.
భీమవరం డిఎస్పీ జయసూర్య గారు చాలా మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. తను కూడా సమాచారం ప్రకారం డిఎస్పీ గారికి మంచి ట్రాక్ రికార్డు కూడా ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో జూదం అదేవిధంగా పేకాట శిబిరాల మీద గట్టి నిఘా పెట్టినందుకే ఆయన మీద అభియోగాలు వస్తున్నాయని అనుకుంటున్నాను. ఆయన గురించి పవన్ కళ్యాణ్ గారికి ఎవరు ఏం చెప్పారో తెలియదు కానీ అయినా గోదావరి జిల్లాలో పేకాట అదేవిధంగా ఈ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో జూదం పేకాట ఆ జిల్లాలో ఆడడం అనేది కామన్, అదొక నార్మల్లే, సహజ సిద్ధం, పెద్ద నేరం కూడా కాదు. దీని మీద ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇంత సీరియస్గా రియాక్ట్ అయ్యాడు అనేసి మన రఘురామకృష్ణరాజు గారు ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన మాటలు ఒకసారి మీరందరూ కూడా వినండి.
Is a very good officer. నేనైతే అతను మంచి ఆఫీసర్ అని చెప్పి నాకున్న నాలెడ్జ్ దృష్ట్యా, ఎందుకంటే అబ్జర్వ్ చేస్తాను కాబట్టి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను మంచి ఆఫీసర్ అని నాకున్న రిపోర్టు. వెస్ట్ గోదావరి భీమవరంలో పేక ఆడుతున్నారు అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఊపిరి తీసుకుంటున్నట్టే ఉంటుంది అక్కడ. మా జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో ఎవరు పడితే వాడు ఇంట్లోనే ఎక్కడో ఒకరు ఆడేస్తూ ఉంటారు. చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్.
సో పవన్ కళ్యాణ్ గారు భీమవరం డిఎస్పీ గారి మీద సీరియస్ అవ్వడానికి కారణం అసలు కథ ఏమన్నా ఉంది అంటే అది రెండు వర్గాల మధ్య కథ, తెలుగుదేశం వర్సెస్ జనసేన. ఒక వర్గం వాళ్ళు గట్టిగా సంపాదించుకుంటుంటే ఇంకొక వర్గం వాళ్ళు భరించలేక అక్కడ తట్టుకోలేక వాళ్ళు వెళ్ళి తమ నాయకుడికి కంప్లైంట్ చేయడం, వాళ్ళ నాయకుడు ఇమ్మీడియట్గా ఆదేశాలు జారీ చేసేయడం జరిగింది. రెండు వర్గాల మధ్య కథ ఇది. రెండు వర్గాల మధ్య కథని ఏదో రాష్ట్ర వ్యాప్త సమస్య అయినట్టు పవన్ కళ్యాణ్ గారు ఓ రేంజ్లో బిల్డప్లు, దానికి ఇంకా వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ మీడియా అత్యుత్సాహం. అబ్బా నా సామిరంగా. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. డిఎస్పీ గారు మంచివాడు, మంచి ట్రాక్ ఉంది, ట్రాక్ రికార్డు ఉన్నటువంటి వ్యక్తి, అతని మీద పవన్ కళ్యాణ్ గారికి ఎవరో మిస్ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు ఆవేశంలో హడావుడి చేశారని చెప్పేసి రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడుతున్నాడు. కూటమిలో మామూలు లేదు పై వ్యవహారాలు మాత్రం. నువ్వా నేనా, నువ్వా నేనా, నాకు కాకపోతే నీకు, నీకు కాకపోతే నాకు, పంచుకో తినుకో జేబులు నింపుకో అన్నట్టుగా వ్యవహారాలు తయారైపోయినాయి. పాపం అధికారుల మధ్యలో బలైపోతున్నారు.